రిపోర్టర్గా ఎదగాలనుకుంటున్నారా? అనుభవం ఉన్నవారికి ప్రథమ ప్రాధాన్యత. ఆసక్తి గలవారు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు nine one six double zero double four seven double four.
Telangana రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రెండోసారి ఈ స్థానిక సంస్థలకు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో సారపాక ఈ మేజర్ గ్రామ పంచాయతీ మన మొత్తం జిల్లాలోనే మేజర్ గ్రామ పంచాయతీ అయినటువంటి సారపాక గ్రామ పంచాయతీకి మొదటి విడతలో అంటే వచ్చే పదకొండవ తారీఖు రోజు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. అందరికీ మీకు తెలిసిన విషయమే. సారపాక అంటేనే మొత్తం మన జిల్లా మొత్తంలో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నటువంటి గ్రామ పంచాయతీ, మేజర్ గ్రామ పంచాయతీ. పద్దెనిమిది వేలకు పైగా ఓట్లు ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు భారతదేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడి జీవనం గడుపుతూ ఉన్నారు. సారపాక అంటేనే ఒక మినీ ఇండియా అనుకోవచ్చు. ఇక్కడ భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాలకు చెందినటువంటి వ్యక్తులు ఉంటారు. ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, ఇంకా రకరకాల కారణాల చేత సారపాకకు వచ్చి స్థిరపడి నివసించి నివాసం నివాసం ఏర్పరచుకొని ఇక్కడ ఉంటున్నారు. వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఎలక్షన్ అనేది చాలా ప్రశాంతంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జరపాలన్న ఉద్దేశంతో అందుకు మీ అందరి సహాయ సహకారాలు కోరుకుంటూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎలక్షన్స్ అనగానే కొంతమందికి అంటే నెగటివ్ ఒపీనియన్ ఉంది, ఏదో రకరకాలటువంటి ఎలక్షన్ నియమాలను ఉల్లంఘించి ఏదో చేస్తారు అని. అటువంటిది ఏది జరగడానికి వీల్లేదు. మనము ఆల్రెడీ ఇప్పుడు ఎస్ఐ గారు చెప్పినట్టుగానే ఎలక్షన్ ఎలక్షన్ వరకే, తర్వాత మనం అందరం కూడా మళ్ళీ కలిసి ఉండాల్సిందే. ఇక్కడ ముఖ్యంగా ఎలక్షన్ నియమ నిబంధనలు ఎవరు ఉల్లంఘి ఉల్లంఘించినా కూడా వాళ్లకు చట్టరీత్యా వారిపైన చర్య తీసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా అంటే ఈ ప్రచారం సందర్భంలో కానీ, ఇంటింటికి వెళ్ళి ఓట్లు అడిగేటప్పుడు కానీ కొన్ని ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. అటువంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఎవరైతే ఎలక్షన్లో పోటీ చేస్తూ ఉన్నారో వాళ్ళపైన ఉంటుంది.
ముఖ్యంగా అంటే మీ అందరికీ తెలుసు, ఈ ఎలక్షన్ అనగానే ప్రతి దగ్గర కూడా ఎలక్షన్ అబ్జర్వర్స్ ఉంటారు. ఎలక్షన్లో పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి ఎటువంటి ఖర్చు చేస్తూ ఉన్నాడో ప్రచారానికని దానికి ఒక పద్ధతి ఉంటుంది, లిమిటేషన్ అంటూ ఉంటాయి. ఇవన్నీ కూడా కౌంట్ అవుతూ ఉంటాయి, మీకు తెలియకుండానే కౌంట్ అవుతూ ఉంటాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు ప్రచారం చేయాలి. మైక్ పర్మిషన్ తీసుకోవాలి, ఊరేగింపు చేయాలనుకుంటే ఊరేగింపు పర్మిషన్ తీసుకోవాలి. అలాగే మీరు ఏదైనా ర్యాలీ అటువంటిది చేయాలంటే దాని పర్మిషన్ తీసుకోవాలి, సభ నిర్వహించాలంటే దాని పర్మిషన్ తీసుకోవాలి. ఇవన్నీ కూడా ఎలక్షన్ ఒక నియమ నిబంధనల్లోకి వస్తుంటాయి. అవన్నీ కూడా అందరూ పాటించాల్సిందే. మీకు ఎటువంటి ఆబ్జెక్షన్ ఉన్నా కానీ కూడా మీకు మండల్ ఎంపీడీఓ గారు ఉంటారు, అలాగే ఫ్లయింగ్ స్క్వాడ్ టీం ఉంటుంది. వాళ్ళ దృష్టికి తీసుకొచ్చినట్టయితే ఈ ఎలక్షన్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఏదైతే ఉందో దాన్ని ఉల్లంఘించిన వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఏంటంటే చాలా మేజర్ గ్రామ పంచాయతీది, మీ అందరి సహాయ సహకారాలు ఉంటేనే ఎలక్షన్ సజావుగా సాగుతూ ఉంటుంది. ఈ సందర్భంగా మీరందరూ మీ అందరినీ కూడా పోలీస్ శాఖ తరఫు నుండి మేమంతా కోరేది ఏంటంటే ఈ ఎన్నికను శాంతియుత వాతావరణంలో జరపడానికి మీరందరూ కూడా పోలీస్ వారికి సహాయ సహకారాలను అందిస్తారని నేను ఆశిస్తున్నాను. మీకు ఎటువంటి సమస్య ఉన్నా, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా పోలీస్ వాళ్ళు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకు అందరికీ తెలుసు అందుబాటులో ఉంటారు. ఎలక్షన్ సక్రమంగా శాంతియుతంగా జరగడం కోసం మేము ఎటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడానికైనా ముందుంటాము. మీ అందరి సహాయ సహకారాలు ఉంటాయని నేను ఆశిస్తున్నాను.
వచ్చండి. ముఖ్యంగా ఈ మైక్ పర్మిషన్ కానీ క్యాన్వాసింగ్ ర్యాలీ పర్మిషన్ కానీ ఎంఆర్ఓ గారు ఇస్తారు మన దగ్గర. మీరు చాలనా తీసినా కూడా ఎంఆర్ఓ గారికి ఇస్తే ఒక సర్పంచ్ అభ్యర్థికి ఒకటే మైక్, ఒకటే వెహికల్కి ఇస్తారు పర్మిషను. వార్డు మెంబర్లకు వెహికల్తో పర్మిషన్ క్యాంపెయినింగ్ చేసుకోవడానికి ఉండదు. అది కూడా వెహికల్ మీద క్యాన్వాసింగ్ చేసుకుంటే మనకు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ఆరు గంటల వరకే చేసుకోవాలి వెహికల్ మీద. మీరు ర్యాలీలు సభలు పెట్టుకుంటే ఉదయం ఆరు గంటల నుంచి నైట్ పది గంటల వరకు స్పీకర్లకు కానీ దానికి పర్మిషన్ ఇస్తారు. తర్వాత ఎలక్షన్స్కు ముందు రోజు మనకు ఫార్టీ ఫోర్ అవర్స్, అంటే మామూలుగా జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎంపీ ఎలక్షన్స్ అయితే ఫార్టీ ఎయిట్ అవర్స్, ఇది forty four hours below dry day ఉంటుంది. ఆ డ్రై డే అప్పుడు మనం ఎలాంటి ప్రచారం కానీ ఎలాంటి చేయకూడదు.
అప్పుడు అప్పుడు one forty four section throughout ఉంటుంది. మనం గుమిగూడి ప్రచారం చేసుకోవడము, అందరితో తిరగడం కూడా అది ఎలక్షన్ అఫెన్స్ కింద వస్తుంది. దయచేసి ఫార్టీ ఫోర్ అవర్స్ బిఫోరు మీ ప్రచారం అంతా ఆపేసుకోవాలి. నైన్త్ రోజు ఈవినింగ్తో మనకు కంప్లీట్ అయిపోతుంది, అప్పటి నుంచి ఆపేసుకోవాలండి. నెక్స్ట్ డే కూడా పోలింగ్ డే రోజు చాలామంది ఏం చేస్తారంటే హండ్రెడ్ మీటర్స్ లోపలికి వచ్చి మా క్యాండిడేట్ మా ఓటర్ ఉన్నారు అని స్లిప్పులు పంచిపెట్టి లోపలికి వచ్చి పంచిపెట్టడానికి హండ్రెడ్ మీటర్స్ కానీ లోపల రావడానికి మీకు ఎవరికి రైట్స్ లేవు. లోపలికి వచ్చి ఓటర్ను ప్రలోభ పెడితే అది అఫెన్స్ కిందనే అవుతుంది. మీరు ఏదైనా ఉంటే టూ హండ్రెడ్ మీటర్స్ బయట మీ క్యాండిడేట్ ఎవరైనా లోపల ఓటర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు ఓటర్ స్లిప్పులు పంచిపెట్టుకోవచ్చు, కానీ లోపలికి వచ్చి చేయడానికి లేదు. టూ హండ్రెడ్ మీటర్స్ కాంపౌండ్ లోపల మనం రావడానికి లేదు. వెహికల్స్ కూడా ఎలాంటి వెహికల్స్ అలౌ చేయడానికి లేదు. అలాగే మోస్ట్ ఆఫ్ the time అభ్యర్థితో అభ్యర్థికి ఒక ఏజెంట్లు ఉంటారు, పోలింగ్ ఏజెంట్లు బూత్కి. ఎట్ ఏ టైము ఇద్దరు వెళ్దాం అంటే ఇద్దరికి ఐడి కార్డులు ఇస్తే ఇద్దరు వెళ్ళడానికి ట్రై చేస్తారు. ఎట్ ఏ టైం ఒక్కరే ఉండాలి, ఒకరి తర్వాత ఒకరు వెళ్ళాలి. అట్లా అభ్యర్థులుండి ఇద్దరు వెళ్ళిన మా అక్కడ ఏజెంట్లు ఇద్దరు ఉన్నారు, మా వాళ్ళు కూడా ఇద్దరు వెళ్తారు, మేము వెళ్తామని చెప్పి చాలామంది పోలింగ్ డే రోజు చికాకు చేసి గొడవలు అవుతూ ఉంటాయి. దయచేసి ఇదంతా ఎలక్షన్. ఇంకా మరే ఇతర ఫ్రీ బీస్ గురించి కానీ ఓటర్లను మభ్యపెట్టినట్టు మా దృష్టికి వస్తే అది ఎలక్షన్ అఫెన్స్ కింద ట్రీట్ చేయబడుతుంది. మీరు ఈ ఎలక్షన్స్ అనేవి మనకు ఫైవ్ ఇయర్స్కి ఒకసారి వస్తాయి. తర్వాత కూడా మన అందరం చుట్టుపక్కల ఒకటే విలేజ్లో కలిసి ఉంటారు కాబట్టి దీన్ని ఎలక్షన్ లాగానే తీసుకొని పర్సనల్ గొడవ కింద చూసుకోకుండా ఎలాంటి గొడవలు తారతమ్యాలు లేకుండా ఎవరి ప్రచారం వాళ్ళు చేసుకొని శాంతియుతంగా ఎలక్షన్స్ నిర్వహించాలి. ఈ అదేవిధంగా ఎలక్షన్ టైంలో ఒకసారి అఫెన్స్ అయితే అది త్రూ అవుట్ the ప్రతి ఎలక్షన్ టైంలో మీ పేరు వస్తూనే ఉంటుంది పోలీస్ లిస్ట్లో. ప్రతిసారి ఎలక్షన్ టైంలో వస్తుంది, మేము బైండ్ ఓవర్ చేస్తూనే ఉంటాం ఎలక్షన్ కింద. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరందరూ శాంతియుత వాతావరణంలో సామరస్యపూర్వకంగా ఎలక్షన్స్ నిర్వహించి మా అందరికీ సహకరించాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఉద్దేశించి మన డిఎస్పి సార్ మాట్లాడు. ఏదన్నా డౌట్స్ ఉన్నా కూడా ఒకసారి అభ్యంతరాలు ఏదైనా ఉన్నా కూడా చెప్పచ్చు. ఇప్పుడే ఏదైనా అవకాశం. మైక్ పర్మిషన్ క్యాన్వాసింగ్కి ఎంఆర్ఓ గారి దగ్గర నుండి తీసుకోవాలి. తర్వాత మైక్ వెహికల్తో పెట్టుకున్నట్లయితే ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకే మైక్తోని వెహికల్తో క్యాన్వాసింగ్ చేసుకోవాలి. ఇక లేదు అదర్ ర్యాలీలు ఊరేగింపులు ఏదైనా చేసుకున్నా కూడా ఉదయం ఆరు గంటల నుండి నైట్ పది గంటల వరకే చేసుకోవాలి. మీరు చేసుకున్న మైక్ పర్మిషన్ కానీ ర్యాలీలు కానీ ఏదైనా కూడా అన్నీ ఈ ఎక్స్పెండిచర్ కింద ఖర్చు అయిపోతాయి.
అదంతా క్లియర్
మీరు ఏది చేసినా అదంతా మళ్ళీ తర్వాత ఎలక్షన్ కమిషన్ ఎంసీసీ వాళ్ళు వచ్చి వీడియో తీసి దాన్ని ఎలక్షన్ ఎక్స్పెండిచర్ కిందనే ఉంటుంది. కాబట్టి మీరు అన్నీ క్లియర్ కట్గా తీసుకునేటప్పుడే మాకు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే అదే టైంలో ఇంకొక పార్టీ వాళ్ళు ఇంకొక అభ్యర్థి కూడా చేసి ఉండొచ్చు. అవన్నీ పరిశీలనలోకి తీసుకొని పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది.
నూతన గాయని గాయకులకు మరియు నృత్య కళాకారులకు అవకాశం. మీరు పాడిన పాటను, నృత్య ప్రదర్శనల వీడియోలు మాకు మా వాట్సాప్ ద్వారా తెలియచేయండి. మా WhatsApp number nine one six double zero double four seven double four. మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Media partners Telangana social services, Telangana Aryavysya Samithi, T S S T V news మరియు ఏవిఎన్ తెలుగు న్యూస్.